సీసీఐ మిల్లర్లకే సై. రైతుకు గిట్టుబాటు ధర కల్పించాల్సిన భారత పత్తి సంస్థ సీసీఐ తీరు జిన్నింగు మిల్లులకు ప్రయోజనం కలిగించేలా ఉంటుంది. జిన్నింగు మిల్లులో కేంద్రాలు, పత్తి రైతుకు గిట్టుబాటు కరువు. నమస్కారాలు అందరికీ. ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు మన యూట్యూబ్ సబ్స్క్రైబ్ అండ్ కొత్త వాళ్ళ పాతులు అందరికీ. సో వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి. రైతుకు గిట్టుబాటు ధర కల్పించాల్సిన సంస్థ అయిన భారత పత్తి తీరు జిన్నింగు మిల్లులకు ప్రయోజనంగా కలిగించేలా ఉంటుంది. సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో మిల్లులలో ఏర్పాటు చేయడం, మార్కెట్లలో ఏర్పాటు చేసిన కేంద్రాలను విక్రయాలు చేసిన పత్తిని కూడా మిల్లు వరకు రైతులు తరలించాల్సి వస్తుంది. డబ్బు చెల్లింపుల్లో జాప్యం, వెరసి తక్కువ ధరకైన ప్రైవేటు కొనుగోలుదారుని ఆశ్రయించిన పరిస్థితి. ప్రస్తుతం సీజన్ సీసీఐ ఆధ్వర్యంలో రాష్ట్రంలో 365 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులు ప్రతిపాదించారు. ఇప్పటి వరకు 285 కేంద్రాలు తెరుచుకున్నాయి. 81,90,966 క్వింటాళ్ల పత్తిని కొనుగోలు చేశారు. పత్తి అధికంగా సాగయ్యే ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాలోనూ సీసీఐ ఆధ్వర్యంలోనూ కొనుగోలు అంతంత మాత్రంగా ఉన్నాయి. శుక్రవారం అత్యధికంగా నల్గొండ జిల్లాలో 10,60,573 క్వింటాలకు, అత్యల్పంగా జగిత్యాల జిల్లాలో 3,288 క్వింటాలకు కొనుగోలు చేశారు. మద్దతు ధరను క్వింటాకొచ్చేసి 7,020 రూపాయల నుంచి 6,920 రూపాయలకి తగ్గించారు. దేశవ్యాప్తంగా ఏకరీతి విధానము అమలు చేస్తుండటంతో రాష్ట్రంలో రైతులు నష్టపోతున్నారు. మిల్లర్లకే ప్రయోజనం. సీసీఐ కొనుగోలు కేంద్రాలు మార్కెట్లో కాకుండా జిన్నింగ్ మిల్లులో ఏర్పాటు చేస్తుండటంతో మిల్లర్లు ప్రయోజనం పొందుతున్నారు. పత్తిలో తేమ శాతం మినహా ఇతర నాణ్యత కొలిచే పరికరాలు అందుబాటులో ఉండడం లేదు. ఉన్న చోట వాటిని వినియోగించే సాంకేతిక నిపుణులు లేరు. నచ్చిన రైతుకు ఒక రకంగా, నచ్చని రైతుకి మరో రకంగా ధర నిర్ణయిస్తున్నారు ఆరోపణలు ఉన్నాయి. సీసీఐ నిరాకరిస్తే ప్రశ్నించే వ్యవస్థ లేదంటుంది వ్యాపారులు. సీసీఐ కేంద్రం నుంచి తిరిగి మార్కెట్కు తీసుకెళ్తే అదనంగా రవాణా వ్యయానికి భరించాల్సి వస్తుంది. రైతు మిల్లర్లను అయిన కాడికి అమ్మాల్సి వస్తుంది. పత్తిని మిల్లర్లకు నేరుగా తిరిగి సీసీఐకే విక్రయిస్తున్నారు. ఇందుకోసం తనకు అనుకూలైన రైతులకు పాసు పుస్తకాలు వాడుకుంటున్నారు. స్థానికులు కాకుంటే ఇతర జిల్లా రైతులకు పాసు పుస్తకాలను సైతం వినియోగించుకుంటారు. ఇటీవల పెద్దపల్లిలో ఒక జిన్నింగ్ మిల్లులో ఆసిఫాబాద్ జిల్లా రైతుకు చెందిన పాసు పుస్తకాలతో 2 లారీల పత్తిని సీసీఐకి విక్రయించారు. ఈ వ్యవహారంపై మార్కెట్ అధికారులు అభ్యంతరం తెలిపినా కొందరు పెద్దలు జోక్యం.